రాష్ట్రంలో అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ సిద్దిపేట అని శాసనమండలి ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మధుసూదనాచారి అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని శ్రీ వీరభద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. కాకతీయుల కాలం నుండి శివాలయాలను నిర్మించారని అన్నారు. సిద్దిపేట ప్రజలు అదృష్టవంతులు అని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావులు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారన్నారు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకొని చాలా సమస్యలను కేసీఆర్ పరిష్కరించారన్నారు. ఆయన హయాంలో చెరువులు, కుంటలు నీటితో నిండి గ్రామాలకు పుష్కలంగా సాగునీరు అందిందన్నారు.
ఈరోజు అంటే గతంలో ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రాతినిధ్యం వహించినటువంటి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు, ఈరోజు శాసనసభ్యుడిగా, నిన్నటి వరకు మంత్రిగా కొనసాగినటువంటి హరీష్ రావు గారు కూడా ఈ ప్రాంతంలో అన్ని రకాల అభివృద్ధి, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఈడ మానవీయత పరిడవిల్లాలి, అందరు సమానత్వంతో జీవించాలి అనేటువంటి ఆలోచనతో అనేక చక్కటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం వల్ల నిజంగా అంటే ఇక్కడ రెండు విషయాలు నాకు కనబడతా ఉంది. తెలంగాణలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులకు, పాలనకు ఆదర్శం, మార్గదర్శకం కేసీఆర్ గారు, హరీష్ రావు గారు అయితే మా విశ్వబ్రాహ్మణ జాతికి, తెలంగాణకు ఆదర్శం సిద్దిపేట.